ప్రతి స్త్రీ చేపించుకోవాల్సిన ఒకే ఒక స్క్రీనింగ్ టెస్ట్ని pap smear అంటాము. పెళ్ళైన ప్రతి స్త్రీ మూడేళ్లకు ఒకసారి ఈ pap smear అనే చిన్న గర్భసంచి దగ్గర నుంచి చేసే పరీక్ష చేపించుకుంటే తనకి ఈ సర్విక్స్ క్యాన్సర్ అనేది జీరో పర్సెంట్ చేయొచ్చు. ఈ టెస్ట్ కానీ చేపించుకోకపోతే ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి ఈ క్యాన్సర్ చూస్తున్నాము. యూజువలీ ముప్పై ఐదు నుంచి నలభై ఐదు సంవత్సరాల లోపు ఉండే స్త్రీలకి చూసే ఈ క్యాన్సర్ని మనము నూటికి నూరు శాతం నివారించవచ్చు ఈ pap smear అనే టెస్ట్ ద్వారా. ఈ టెస్ట్ పెద్దగా ఖరీదు ఉండదు, మూడేళ్లకు ఒకసారి చేస్తే చాలు. బట్ చేపించుకునేది మంచి హాస్పిటల్లో, మంచి డయాగ్నోస్టిక్ సెంటర్లో చేపించుకోవాలి. ఈ చిన్న పరీక్ష ద్వారా మన భారతదేశంలో ప్రతి ఎనిమిది మందిలో ఒకరికి వస్తున్న ఈ గర్భసంచి ముఖద్వారపు క్యాన్సర్ని మనము జీరో పర్సెంట్ చేయొచ్చు. ఇదే టెస్ట్ అన్ని డెవలప్డ్ కంట్రీస్లో కంపల్సరీ. ఈ టెస్ట్ లేకపోతే అసలు ఇన్సూరెన్సే రాదు. మన దేశంలో కంపల్సరీ కాదు కాబట్టి స్త్రీలకి తెలియక ఈ పరీక్ష చేపించుకోవట్లేదు. బట్ ఈ టెస్ట్ కానీ చేపించుకుంటే ఈ సర్విక్స్ క్యాన్సర్ అనేది రాకుండా ఉంటుంది బై హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఈ మధ్యన క్యాన్సర్స్ ఎక్కువగా చూస్తున్నాము. దీనికి ప్రధాన కారణం మనం తినే ఆహారంలో చాలా పొల్యూషన్ ఉంది. ఆహారం కూడా మనం సరిగ్గా టైంకి తీసుకోవట్లేదు. కొంతమంది మరీ తక్కువ తింటున్నారు, కొంతమంది మరీ ఎక్కువగా తినేస్తున్నారు. ఆ తినేది కూడా హెల్తీగా ఫ్రెష్గా తినట్లేదు. అండ్ తినే ఆహారంలో కనీసము మూడవ శాతము పచ్చి కూరగాయలు, పండ్లు ఉండాలి అంటాము, అలా ఉండట్లేదు. ప్లాస్టిక్ వాడకం చాలా ఎక్కువయింది. అండ్ బయట అమ్మే ఫుడ్ తినడం కూడా చాలా ఎక్కువైంది. వాళ్ళు ఆబ్వియస్లీ మనం ఇంట్లో వండినట్టు వండరు కాబట్టి అందులో కలుషితం చాలా జరుగుతుంది. Two, people are not exercising. మన బాడీలో జరిగే డ్యామేజ్ని ఎక్సర్సైజ్ ద్వారా, ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు మన ఆక్సిజన్ లెవెల్స్ పెరుగుతాయి. అలాగే మనం పడుకున్నప్పుడు కూడా మన బాడీ రెస్ట్ తీసుకుంటుంది. సో ఎక్సర్సైజ్ టైంలో పడుకున్నప్పుడు మన బాడీలో జరిగిన డ్యామేజ్ నెమ్మదిగా రివర్స్ అవుతుంది. సో ప్రతిరోజు బాడీ డ్యామేజ్ అవుతుంది, ప్రతిరోజు బాడీ రికవర్ అవుతూ ఉంటుంది. బట్ సే డ్యామేజ్ ఎక్కువ అయిందనుకోండి, మన ఆహారం వల్ల, స్ట్రెస్ వల్ల, పని ఒత్తిడి వల్ల, మన చుట్టుపక్కల ఉన్న పొల్యూషన్ వల్ల మనకి బాడీలో డ్యామేజెస్ జరుగుతూనే ఉన్నాయి. బట్ మనం సరిపడా ఆహార నిద్రపోవట్లేదు, సరిపడా రెస్ట్ తీసుకోవట్లేదు, సరిపడా ఎక్సర్సైజ్ చేసి ఆక్సిజన్ పెంచుకోకపోతే డ్యామేజెస్ ఎక్కువ అయ్యి క్యాన్సర్స్ ఎక్కువగా చూస్తున్నాము. సో WHO ఎప్పుడు చెప్తుంది, ఎనభై శాతం క్యాన్సర్స్ని మనము మన లైఫ్ స్టైల్ని బట్టి మార్చుకోవచ్చని. దీంతో పాటు లాస్ట్లో చెప్పదలుచుకుంది ఏంటంటే, క్యాన్సర్ వచ్చాక ఎక్కడో బాడీలో బాగా తేడా జరిగాక మా దగ్గరికి వస్తే మేము ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా మీరు సఫర్ అవుతారు. దాని బదులు ప్రతి ఏడాది ఫార్టీ దాటిన వాళ్ళందరూ వన్ ఇయర్ ఆర్ టూ ఇయర్స్కి ఒకసారి వచ్చి ఒక మాస్టర్ హెల్త్ చెకప్ లాగా చేపించుకుంటే మీకు ఏదన్నా చిన్న ఎర్లీ స్టేజెస్లో ఉండే క్యాన్సర్స్ని కూడా మేము పట్టుకోగలము, వాటిని ట్రీట్ చేసి క్యూర్ చేయగలము. So good food, enough sleep, exercise and regular health checkups. These are the keys to reduce cancer. ఈ మధ్యన అందరూ ఈ క్యాన్సర్ వ్యాక్సిన్ గురించి బాగా వింటున్నారు, ప్రశ్నలు అడుగుతున్నారు. ఇంతకుముందు ఇదే ఇదే క్యాన్సర్ వ్యాక్సిన్ అమెరికన్ బ్రాండ్ ఉండింది. పదిహేడు సంవత్సరాలుగా ఈ వ్యాక్సిన్ అన్ని డెవలప్డ్ కంట్రీస్లో వాళ్ళ పిల్లలకి ఇస్తున్నారు. ఇప్పుడు మన ఇండియన్ బ్రాండ్ వచ్చింది కాబట్టి ఇండియాలో ఈ వ్యాక్సిన్ని బాగా ప్రమోట్ చేస్తున్నాము. ప్రతి ఆడపిల్లకి తనకి పదిహేను సంవత్సరాలు నిండే లోపు, సో ఐదర్ తన పీరియడ్ స్టార్ట్ అయ్యే టైం లోపు లేదా టెన్త్ క్లాస్ దాటి తను కాలేజ్కి వెళ్ళే లోపు ఈ వ్యాక్సిన్ తప్పకుండా ఇప్పించమంటున్నాము. ఈ వ్యాక్సిన్ తీసుకున్న పిల్లలకి ఫ్యూచర్లో నాలుగైదు రకాల క్యాన్సర్స్ రాకుండా కాపాడుతుంది. అందులో ముఖ్యంగా ఇండియాలో మోస్ట్ కామన్గా వచ్చే గర్భసంచి కింద పార్ట్కి వచ్చే సర్విక్స్ క్యాన్సర్ అనేది ఈ వ్యాక్సిన్ నివారిస్తుంది. సో ఈ వ్యాక్సిన్ పిల్లలకి కానీ వాళ్ళు సెక్స్ అనే ధ్యాస రాకముందే మనము ఇప్పించేస్తే వాళ్ళు ఫ్యూచర్లో అడల్ట్స్ అయ్యాక ఈ క్యాన్సర్ రాకుండా వాళ్ళని కాపాడుతుంది. అలాగే ఇదే వ్యాక్సిన్ నోటి క్యాన్సర్, గొంతు క్యాన్సర్, మోషన్ హోల్ దగ్గర వచ్చే ఏనస్ క్యాన్సర్ వీటి నుంచి కూడా కాపాడుతుంది. సో వీలైతే ఇదే వ్యాక్సిన్ మన మగపిల్లలకి కూడా ఇప్పించమంటున్నాము. బట్ ప్రధానంగా గర్భసంచి ముఖద్వారము క్యాన్సర్ నుంచి మన పిల్లల్ని కాపాడటానికి ప్రతి పేరెంట్ వాళ్ళ ఆడపిల్లకి స్కూల్ ఏజ్ దాటక ముందే ఈ వ్యాక్సిన్ ఇప్పించమని విజ్ఞప్తి.
అద్భుతమైన ఆరోగ్య వీడియోల కోసం త్రీ టీవీ హెల్త్ ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.